వాస్తవమైన కష్టం ప్రదర్శించక్కర్లేదు, ఫలితాల ద్వారా తెలుస్తుంది. ఒక ఫలితం వచ్చింది అంటే దాని వెనక చాలా శ్రమ ఉంది, చాలా కష్టం ఉంది. సో అలాగే నేను మించి కోరుకునేది, మీరు ఇంత పెద్ద మనసుతో వచ్చారు ఇక్కడ దాకా, నేను మించి కోరుకునేది ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ, రాష్ట్రానికి చేయడం ద్వారా మన దేశానికి మీరు చేసే సహాయం ఏదైనా సరే, మీరు ఎంతమందిని కలపగలరు. ఇక్కడ దేశానికి మన ఉదాహరణకి మన గుంటూరులో డ్రైనేజ్ కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇంత ఖర్చు పెట్టేసాం అని అన్నారు, 1500 కోట్లు ఎంతో మన జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో. కానీ అది పెట్టిన తర్వాత మరి గుంటూరులో ఎందుకు చనిపోయారు అంటే డ్రైనేజ్లో ఉండేవి సేఫ్ డ్రింకింగ్ వాటర్ రెండు కలిసిపోయి ఎలా కలిసిపోతాయి అంటే మీరు చేంజ్ చేయలేదు, పెట్టుబడులు పెట్టలా, దానివల్ల 10 మంది చచ్చిపోయారు అంతేనా? 11 మంది. ఆ ప్రాణాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? నేనేంటంటే మీ కనెక్షన్స్ ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏంటి మూలాలకు వెళ్తాను, ఎవరున్నారు ఇక్కడ, ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేయాలి. నేను చాలామంది ఏం చేస్తానంటే లోకల్ ఎక్స్పర్ట్స్ని అడుగుతాను. నేనే అడ్మినిస్ట్రేషన్ చేయాలంటే లోకల్ ఎక్స్పర్ట్స్ మాట్లాడతాను. కాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ చేయడానికి ఏమేమి పద్ధతులు అవలంబించారు విదేశాల్లో, అలాంటి విదేశాల్లో ఏమైనా ఎక్స్పర్ట్స్ ఉన్నారా, నేను రకరకాలు వెతుకుతూ ఉంటాను నాకున్న నెట్వర్కింగ్ ద్వారా. అలాంటి నెట్వర్కింగ్కి మీరు కూడా ఏదైనా హెల్ప్ చేయగలిగితే ఒక్కొక్క ఇష్యూని, మీకు సంబంధించిన ఇష్యూ అంటే మీరు అనేది మీకు తెలియని దాని గురించి మీరు వెళ్ళక్కర్లేదు, మీకు తెలిసింది. లేదంటే ఒక IT develop చేయాలి ఇక్కడ, లేదంటే ఇంకొకటి డెవలప్ చేయాలి. మనకి చాలామంది ఫిలాంథ్రఫిస్ట్ ఉంటారు సమాజాన్ని తిరిగి చేయడానికి. ఎందుకంటే ఒక స్థాయికి డబ్బు సంపాదించాక డబ్బు సుఖం ఇవ్వదు, డబ్బు దుఃఖం ఇస్తుంది. అందుకని దాన్ని Monk Who Sold Ferrari book చదివే ఉంటే ఎందుకు అనిపిస్తుంటే డబ్బు ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కష్టాలు ఎప్పుడు మనిషిని పైకి తీసుకొస్తాయి. సుఖం కానీ లాలస కానీ ఎఫ్లూయెన్స్ కానీ సివిలైజేషన్స్ నాగరికతలను చంపేసినాయి, ఇంక్లూడింగ్ రోమ్ లాంటి దాంతో సహా. మనకున్న కష్టాలు కానీ ఇబ్బందులు కానీ మీ శక్తులు యుక్తులు కానీ నేను కోరుకునేది ఎలా, ఈ దేశానికి మీరు పెట్టుబడిగా పెట్టండి. దానికి జనసేన మీ సలహాలని మీ సూచనలు నేను చాలా బలంగా తీసుకుంటాను. అలాగే సబ్బిశెట్టి గారి ఉదాహరణ ఎందుకు పెడతానంటే, పాపం కదిలాడు ఒక వ్యక్తి, కదిలి ఇక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత దాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాడుకోలేకపోయింది వారి ఎక్స్పర్టీస్ని. ఎందుకంటే వీళ్ళని వాడుకుంటారు. ఉదాహరణకి నన్ను రాజకీయాల్లో చాలా బలంగా పట్టుకొచ్చింది నల్గొండ.
తమ్ముడు సినిమా చేసేటప్పుడు సినిమా ఫంక్షన్ చేసుకోవడం ఎందుకు, 100 days function, ఆ డబ్బులతోటి అట్లీస్ట్ ఒక reverse osmosis, at least safe drinking water ఇద్దాం అనేది నేను అనుకున్నాను. ఒక టీంని పంపిస్తే అక్కడున్న ఏ ఒక్క పొలిటికల్ పార్టీ, నీకేం పని ఇక్కడ, మీరు ఏం చేస్తారు, వచ్చేయండి, వాళ్ళు అలాగే చేస్తారు, మీరు అలాంటి. నాకు చాలా బాధ కలిగింది. అంటే ఒక మంచి పని చేయడానికి కూడా అక్కడ లోకల్ రాజకీయ వాతావరణం సహకరించదు. ఇది మారాలని నేను చాలా బలంగా కోరుకున్నాను ఆ రోజున. అంటే నేనేంటంటే ఒక ఆలోచన తాలూకు శక్తి ఎలాంటిది, ఒక ఆలోచన తాలూకు శక్తి ఎలాంటిదంటే, ఆ రోజు నల్గొండలో నాకు ఆ సమస్యకి వెళ్ళినప్పుడు నేను అనిపించింది ఖచ్చితంగా ఈ దేశంలో మార్పులు రావాలి, నేను వీటిపైన పోరాటం చేయాలనుకున్నాను. అది ఎప్పుడు తమ్ముడు 99, అంటే ఒక దాదాపు 20 సంవత్సరాల తర్వాత నేను ఎంతో కొంత మాట్లాడే స్థాయికి వచ్చాను. చేయలేకపోయే స్థాయిలో ఇంకా లేను, కానీ మాట్లాడగలిగి అట్లీస్ట్ దాన్ని సమస్య పైన వెలుగు ప్రసరించాను. అంటే ఆలోచన తాలూకు శక్తి లాంటిది. కాకపోతే మీరు నేనేమంటానంటే మీరు ఏ పని చేసినా చాలా బలమైన ఆలోచన పెట్టండి. కళ్ళ ముందు అన్ని ఛిద్రమైపోతుంటాయి, చేయలేవు, ఓడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఆలోచనల్లో ఓడిపోకండి, ఆలోచనలో ఓడిపోకండి. అది భావదారిద్ర్యం. వెల్త్ కరెక్ట్ అవుతాయి, సమాజాన్ని కరెక్ట్ చేయొచ్చు ఎంతో కొంత. నిన్నదానికంటే కూడా ఈరోజు బెటర్గా చేయగలం. ఆ నమ్మకం నాకు చాలా చాలా బలంగా ఉంటుంది. నా తపస్సు కానీ నా శక్తియుక్తులు కానీ మొత్తం సమాజానికి మంచి జరగాలన్న ఆలోచన మీద పెడతాను ఏ పని చేసినా. అందుకని నేను మిమ్మల్ని కోరుకునేది, మీ ఆలోచనలు ఫస్ట్ బలంగా పెట్టండి, మార్పు జరగాలి. ఆటోమేటిక్గా మీకు రకరకాల వ్యక్తులు కదులుతారు, తగులుతారు. సింగపూర్ తరహా భద్రతా వ్యవస్థ ఉండాలి ఇక్కడ. ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలంటే ఒక భద్రతా వ్యవస్థ బలంగా ఉండాలి. మీరు ఎక్కడో విదేశాల్లో ఉంటారు, ఇక్కడుండే మీ తల్లిదండ్రులకి ఒక చక్కటి వైద్య సదుపాయాలు కావాలి. మనం ఇంత ట్యాక్సెస్ కడతాం, ఇంగ్లాండ్లో కూడా ట్యాక్సెస్ కడతాం, కానీ వాళ్ళకి అక్కడ హెల్త్ సౌకర్యం ఉంటుంది, ఏ జబ్బు వచ్చినా సరే. మళ్ళీ ఇంత ట్యాక్సులు కడితే ఇంకా ట్యాక్సులు పిండి ముక్కు పిండి వసూలు చేస్తారు. కానీ ఇక్కడ మనకి చిన్న జబ్బు వచ్చినా చావు వచ్చినా నిలబడేది ప్రభుత్వాలు ఉండవు ఇక్కడ మనకి. ఇవన్నీ సాధించగలగాలి మనం. ఇది మన ప్రయత్నం. ఎంత గెలుస్తామో చూద్దాం, కానీ పోరాటం అయితే ఆపద్దు. పోరాటం అనగానే కత్తులు పట్టుకోను తుపాకులు పట్టుకోను పోరాటం కాదు, అదొక్కటే పోరాటం కాదు. ఇది కూడా చాలా బలమైన పోరాటం, ఇది చాలా కష్టమైన పోరాటం.
ప్రజాస్వామ్యబద్ధంగా విలువలతోటి పోరాటం చేయడం చాలా కష్టం. కానీ దీనికి మీరు సంసిద్ధులుగా ఉండండి. నేను మీ నుంచి కోరుకునేదల్లా మీ ప్రేమ, మీ సహాయ సహకారాలు, మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఒక రాజకీయ, సామాజిక, ఆర్థిక మార్పుల కోసం మీ వంతు కృషి, మీ వంతు నెట్వర్కింగ్ని పార్టీకి అనుసంధానం చేయండి. ఏ సమస్యలు ఉన్నా నాకు ఉదాహరణకి
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.